పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీనగర్లో సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆధ్వర్యంలో 200 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు ఉచితంగా తోఫా పంపిణీ చేశారు. రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం కుటుంబాలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో సేమియా ప్యాకెట్లను పంపిణీ చేశారు. సూఫీ ఇస్లామిక్ బోర్డు ప్రతినిధి తాజ్ ఆయన కుమారుడు సైజా స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తాజ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందరికీ రంజాన్ పర్వదినం ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు.
एक ही लेना, मेहरबानी करके।
इधर आओ आप, चलो आधार कार्ड रख लो मत रख लो।
आप लोग इधर से नको आओ, उधर से घूम के आओ। मैं ये फिर यार बैंड लगा देता हूँ। तो नहीं लिया, इधर से आइए आप लोग। चलिए जाइए आप लोग, जाइए, आगे आगे बढ़ते जाइए। चलिए आगे बढ़ते रहिए।
రంజాన్ మాసం పురస్కరించుకొని ముస్లిం పేద ప్రజలకు సూఫీ ఇస్లామిక్ బోర్డు ఆర్గనైజేషన్ తరపున రంజాన్ యొక్క తోఫా సేమ్యాలు పంచడం జరుగుతుంది. మా యొక్క అబ్బాయి షహజాద్ పేరున ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. ఇందులో ముస్లిం సోదరిమణులకు రంజాన్ తోఫాగా ఒక 200 కిట్లు, సేమియా కిట్లు పంచడం జరిగినది.
వబరకాతుహు. ఈరోజు స్థానిక గాంధీనగర్ నూరానీ మస్జిద్ దగ్గరలో తాజ్ భాయ్ గారి కుమారుడు గత సంవత్సరం రంజాన్లో పరమపదించినారు. వారి స్మారకార్థం మరియు సూఫీ ఇస్లామిక్ బోర్డు జిల్లా అధ్యక్షులు మా తాజ్ గారు కాబట్టి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పేద ముస్లిం కుటుంబాలకు ఈరోజు 200 తోఫా రంజాన్ కానుకగా 200 కిట్లు రంజాన్ తోఫా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మాషాఅల్లాహ్.